హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల గౌతమీ పుత్రి, మాలతీ చందూర్ గారు రచించారు. మండే ఎండల నుంచి పారిపోయి వారం రోజుల పాటు కొడైలో గడిపి హమ్మయ్య అనుకుని కాలేజీకొచ్చింది నిర్మల. తను మెడికల్ కాలేజీలో చేరడానికి ఇంట్లో రామరావణ యుద్ధం లాంటి గందరగోళం సృష్టించి తండ్రిని ఒప్పించి మెడికల్ కాలేజీలో చేరింది. 2 సంవత్సరాలు నిమిషాల్లో దొర్లిపోయాయి. థర్డ్ ఇయర్కి వచ్చింది నిర్మల. థర్డ్ ఇయర్లోకి రావడం, నాన్న సోమసుందరం గారు రిటైర్ అయ్యి మద్రాసుకి రావడం ఇంచుమించు 4-5 నెలల తేడాలో జరిగిపోయింది. సోమసుందరం గారు రిటైర్ అవ్వడం ఒక రకంగా నిర్మలకి సంతోషంగా ఉంది. కానీ కొంత స్వేచ్ఛ పోతుందేమోనన్న భయం మనసు అడుగు పొరల్లో గుబగుబమంటూ ఉంది. సోమసుందరం గారు అగ్రికల్చరల్ కాలేజీ ప్రిన్సిపాల్గా చాలా చోట్ల తిరిగి చివరికి బాపట్లలో రిటైర్ అయ్యి మెడ వంగిపోయేటన్ని దండలు, సాలువాలు, జ్ఞాపికలు పుచ్చుకుని మద్రాసులోని స్వగృహానికి వచ్చేశారు. ఆయన భార్య శాంతమ్మ గారు బిఏ పట్టా పుచ్చుకుని దానికి ప్రత్యక్ష నిదర్శనంగా నల్లకోటు, నెత్తిన టోపీ, చేతిలో రోళ్లకర్రలాగా చుట్టుకున్న డిగ్రీ అన్ని హంగులతో ఫోటో తీయించుకుంది. ఆ ఫోటో చాలా ప్రామినెంట్గా వాళ్ళ హాలు గోడ మీద వేలాడుతూ ఉంటుంది. అయితే తండ్రి సెరికల్చర్లో డాక్టరేట్ చేసి పిహెచ్డి పట్టా పుచ్చుకుని పట్టు పురుగులకి వ్యవసాయానికి మధ్య సంబంధం ఏమిటో నిర్మలకి చాలా రోజులు బోధపడలేదు. ఆయన అగ్రికల్చర్ ఎంఎస్సి చేసి తర్వాత సెరికల్చర్లో ప్రత్యేక కృషి చేశారని, పట్టు పురుగులకి మల్బరీ చెట్లకి మధ్య సంబంధం ఉండడం చేత వ్యవసాయంలో కూడా ప్రత్యేక కృషి చేశారని, అందుకని ప్రిన్సిపాల్గా అగ్రికల్చర్ కాలేజీలో పనిచేశారని కాస్త లోకజ్ఞానం వచ్చాక నిర్మలకి బోధపడ్డం ప్రారంభమైంది. అమ్మ శాంతమ్మ బిఏ పట్టా గోడకి వేలాడిందే తప్ప ఉద్యోగం చేయలేదు. ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలును. నిర్మల అక్కగారు సావిత్రి కెమిస్ట్రీ ఎంఎస్సి చేసి కొన్నాళ్ళు లెక్చరర్గా పనిచేసి ఆ పైన గృహిణిగా, తల్లిగా సంసార సాగరంలో ఈదుతూ ఉంది. బావగారు ఇంజనీరు కృష్ణారావు గారు భార్య గీసిన గీటు దాటరు. సావిత్రి అత్తగారు అంటే కృష్ణారావు గారి తల్లి కొడుకు ఉత్త వాజమ్మ, పెళ్ళాం చెంగు పట్టుకు తిరిగే పిరికి సన్యాసి అంటూ ఆల్ ఇండియా రేడియోలా బంధువులందరికీ ప్రచారం చేస్తూ ఉంటుంది. ఆవిడ కొడుకు కోడల దగ్గర ఉండదు. పల్లెటూరులో ఒంటరిగా ఊరి వాళ్ళ మీద అధికారం చెలాయిస్తూ ఉంటుంది. ఆవిడ నోరంటే అందరికీ భయం. అందుకే కుక్కిన పేనుల్లాగా ఆవిడ మాటకి ఎదురు చెప్పరు. హాయిగా ఏకఛత్రాధిపత్యం వహిస్తూ రోజు భర్త ఫోటోకి పూలమాల వేస్తూ కబుర్లు కాకరకాయలతో హాయిగా ఉంటోంది.
బావగారు కృష్ణారావు, అక్క సావిత్రి ఊరూరా ట్రాన్స్ఫర్ల మీద తిరుగుతూ ఉంటారు. ఆయన మంచి సరదా మనిషి. నిర్మలకి ఇంట్లో ఎవరితోనూ పెద్ద పేచీ లేదు. కానీ పెద్దన్నగారు వదిన అంటే మట్టుకు అట్టే పడదు. వదిన పైకి చాలా తీయగా మాట్లాడుతూనే డేంజర్ లైట్స్ వంటి కళ్ళతో అన్నీ గమనిస్తూనే ఉంటుంది. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ఎవరితోనూ ఎక్కువ కలవరు. ఈ ప్రపంచంలో బొంబాయి అంత గొప్ప నగరం లేదని, ఆ నగరంలో పుట్టి పెరిగిన తాము గొప్ప నాగరికులమని ఒక రకమైన గర్వం. హిందీ, ఇంగ్లీషు తప్ప తెలుగు మాట్లాడరు. వదిన సుమిత్ర మా దాదరు, మా చౌపాతీ బీచి అంటూ ఆ నగరం తన స్వంతమైనట్లు తెలుగు పూర్తిగా మరిచిపోయి చపాతీలు, పానీపూరి అంటూ హిందీ, ఇంగ్లీషు మిళితం చేసి మాట్లాడుతూ ఉంటుంది. పెద్దన్న వెంకట్రావు ఒక టెక్స్టైల్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో ఉన్నాడు. రైలు దిగిన మరుక్షణం నుంచి నేను సెల్ఫ్ మేడ్ మ్యాన్ని అంటూ ప్రతి నిమిషం అందరికీ జ్ఞాపకం చేస్తుంటాడు. కాలేజీ చదువు అయిపోయాక అతను బొంబాయి వెళ్ళి చిన్న ఉద్యోగంలో చేరి ఆ పైన పెద్ద పోస్టులోకి ఎగబాకాడు. వెంకట్రావు తను సెల్ఫ్ మేడ్ విన్నప్పుడల్లా నిర్మలకి తన మెడికల్కి తండ్రి ఖర్చు పెడుతున్నాడని అన్నగారు దెప్పి పొడుస్తున్నాడా అని సందేహం. సెల్ఫ్ మేడ్ అంటే ఏంటి? నాన్నగారు బియ్యి చెప్పించాడుగా, ఇంకా ఏం కావాలి? నీ ఉద్యోగం నువ్వు సంపాదించుకున్నావు. ఎవరు మట్టుకు ఉద్యోగానికి అప్లికేషన్ రాసుకుని ఇంటర్వ్యూకి వెళ్ళరు? అందరూ చేసే పనే నువ్వు చేశావు అని మొహం మీద చాలాసార్లు అడగాలనిపించినా ఎప్పటికప్పుడు తనని తాను కంట్రోల్ చేసుకునేది. తల్లిదండ్రులు మద్రాసులో సెటిల్ అవడం నిర్మలకి కొత్త సమస్య తెచ్చిపెట్టింది. 2 ఏళ్ల బట్టి హాస్టల్లో ఉంటూ అక్కడ ఉన్న ఫ్రీడమ్, ఫ్రెండ్సు, అల్లరి కబుర్లు ఇంటి దగ్గర ఉండవని తెలుసు. చిన్నన్న మంచివాడే, కానీ వాడి కబుర్లు, సినిమాలు బాగానే ఉంటాయి. కానీ ఏదో పంజరంలో పెట్టినట్లుగా చీకటి పడకుండా ఇంటికి రారా అని తల్లి కొడుకుని హెచ్చరిస్తుంటే రేపు తన చుట్టూ కూడా గీతలు గీసేస్తుందేమోనన్న భయం. నేను హాస్టల్లో ఉంటాను, వీకెండ్స్లో ఇంటికొస్తాను, ఆదివారం తప్పకుండా వచ్చి తీరతాను అంది నిర్మల. శాంతమ్మగారు తన పక్కన నాటు బాంబు పడ్డంత కంగారు పడింది. మేమిక్కడుండగా నువ్వు హాస్టల్లో ఉండడమేమిటి? నీకేం మతిపోయిందా? హాస్టల్లో ఉన్న వాళ్ళందరికీ మతులు పోయాయా? నాకు అక్కడ అలవాటైపోయింది. హాస్టల్ లైఫ్ నాకు సరిపోయింది. ఇన్నాళ్ళ నుంచి మేము పొరుగురులో ఉన్నాం కాబట్టి నిన్ను హాస్టల్లో ఉంచాం, ఇప్పుడెందుకు? అడిగింది శాంతమ్మగారు కోపంగా. చదువుకునేందుకు. ఇంటి దగ్గర చదువుకోకూడదా? నీ గది నీకు విడిగా ఉంది, హాయిగా భోంచేసి టిఫిన్ బాక్సు తీసుకునెళ్ళు. అందుకే వద్దంటున్నాను. నేను హ్యాండ్ బ్యాగ్లో పెరుగన్నం పట్టుకు వెళ్లే బాపతు కాదు. వింటున్నారా దాని మాటలు? 2 ఏళ్లు హాస్టల్ భోజనం, రూమ్మేట్స్, మా సమస్యలు చర్చించుకోవడం, స్టడీస్లో ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం అలవాటైపోయింది. నాకు ఇంట్లో లోన్లీగా ఉంటుంది. బేష్, అమ్మా నాన్నల దగ్గర కూతురికి లోన్లీగా ఉంటుందన్నమాట. కొత్త విషయం నేర్చుకుంటున్నానే. అమ్మా, వ్యంగ్యంగా మాట్లాడకు. నాకు హాస్టల్ జీవితం అలవాటైంది. 2 ఏళ్ల నుంచి ఒక క్రమతలో నడుస్తున్న నా లైఫ్ని మళ్ళీ ఇంటి వాతావరణంలోకి లాక్కండి. చిన్నన్నయ్య మీ దగ్గరే ఉంటున్నాడు కదా, వారం వారం శనివారం సాయంత్రం వచ్చి ఆదివారం సాయంకాలం వెళతాను అంది నిర్మల ఖరాఖండిగా.
చిన్న కూతురి మొండితనం బాగా తెలిసిన సోమసుందరం గారు ఇటు అటు చెప్పకుండా గోడ మీద పిల్లిలా నిశ్శబ్దంగా ఉండిపోయారు. చివరికి నిర్మల పంతమే నెగ్గింది. హాస్టల్లో ఉండేందుకు తల్లి వ్యతిరేకించిన సోమసుందరం గారు కారులో కూతుర్ని తీసుకెళ్లి హాస్టల్లో దించొచ్చారు. హాస్టలు, కాలేజీ, మధ్య మధ్య హాస్పిటల్ వాతావరణం చాలా హాయిగా ఉంది నిర్మలకి. ఆమె రూమ్మేట్ మరో రూమ్కి మారిందట. ఒక కొత్త అమ్మాయి, అంటే మరీ అపరిచితురాలు కాదు, ముఖం మాత్రం గుర్తున్నమ్మాయి. పక్క మంచం మీద కూర్చునుంది. నిర్మల గబగబా తన సామాను సర్దుకుని హలో అంది పలకరింపుగా. నేను భయం భయంగా పరిచయం చేసుకుంది. నా పేరు అచ్చయ్యమ్మ కదూ అడిగింది నిర్మల. అవునండి, అతి నెమ్మదిగా భయంగా జవాబిచ్చింది. అండి అంటావేంటి, నేను మీ రూమ్మేట్ని, కాలేజ్ మేట్ని, మనిద్దరం సమానస్తులం. అది కాదండి, మాది తక్కువ కులం, అందుకని ఏమండి అని మీ పెద్ద కులం వాళ్ళని పిలుస్తాం. నేను ఖాళీ చేసిన రూమ్లో ఆవిడ్ని కూడా ఏమండి అని పిలిచేదాన్ని. నాన్సెన్స్, నువ్వు మెడిసిన్ చేస్తున్నావు, నేను మెడిసిన్ చేస్తున్నాను, నువ్వు ఫీజు కడుతున్నావు, నేను కడుతున్నాను, మనిద్దరం సమానస్తులం. నేను స్కాలర్షిప్ స్టూడెంట్నండి. అదిగో మళ్ళీ అండి అన్నావంటే ఊరుకోను. అచ్చాయమ్మ బెదురుగొడ్లా భయంగా చూస్తోంది. నేనేం తప్పు మాట్లాడానా అన్న భయంతో. మా ఊళ్ళో కూడా చిన్నప్పటి నుండి పెద్ద కులాల వారిని ఏమండి అని పిలుస్తామండి, అది మా అలవాటు. ఇది మీ ఊరు కాదు, మనం చదువుకునే ఊరు, మనం కాలేజీ స్టూడెంట్స్, కాబోయే డాక్టర్లం. అవుననుకోండి, నేను 2 రూములు మారానండి. ఆ 2 రూముల్లోనూ ఏమండి అని పిలిచేదాన్ని. నన్ను ఏమండి అని పిలిచావంటే ఊరుకోను. నా పేరు నిర్మల, క్లాసులో చూసే ఉంటావు. చూశానండి, నాకు ఎవరితో మాట్లాడాలన్నా భయం. ఎందుకు? అటునుంచి జవాబు లేదు. అచ్చాయమ్మ తలదించుకుంది. కాలివేళ్ల వంక చూసుకుంటూ చెప్పు గద్దించినట్లు అడిగింది నిర్మల. నేను చేరిన మొదటి రోజున నా కులం అడిగారండి. ఆ తర్వాత 10 మంది అమ్మాయిలు వాళ్ళ కొత్త చెప్పులు తొడవమన్నారండి. అది ర్యాగింగ్. కొత్తలో అందరినీ ఏదో విధంగా సీనియర్స్ ఏడిపిస్తారు. నన్ను ర్యాగింగ్ చేశారు. మిమ్మల్ని డ్యాన్సు చేయమన్నారు కదండి. నీకెలా తెలుసు? దూరం నుంచి చూశానండి. నన్ను పాడమనలేదు, ఆడమనలేదు, చెప్పులు తొడవమన్నారు. తొడవకపోతే ఒక్కొక్క జత తల మీద పెట్టుకుని ఎవరి చెప్పులు వాళ్ళకిమ్మని. అచ్చయ్యమ్మ వాక్యం పూర్తి చేయలేదు. ఆమె కళ్ళ నుంచి నీళ్లు బొట్లు బొట్లుగా చెంపల మించి జారుతున్నాయి. ఎదిరించలేకపోయావా? ఊరుకోమన్నారండి. చెప్పులు తల మీద మొయ్యాల్సి వస్తుందని 10 జతలు తుడిచి వారి కాళ్ళ దగ్గరకు తీసుకెళ్లి తొడిగానండి. My God, ragging అంటే అంత ఘోరంగా అవమానకరంగా ఉంటుందా అని మనసులో అనుకుని ఆ రోజు నేను లేనే ఉంటే ఊరుకునేదాన్ని కాదు.
మీరింకా అప్పటికి హాస్టల్లో చేరలేదండి. మీకంటే ముందు నేను మా నాన్న వచ్చాం. మా అయ్య నన్ను చేర్పించి వెళ్ళిపోయాడు అంది. ఆ కంఠంలో ఒక నిస్సహాయత. తోటి విద్యార్థుల నుంచి తాను పొందిన అవమానాన్ని మళ్ళీ నెమరు వేసుకుంటూ. ఇదిగో చూడు, నువ్వెవరు, నీ కులం ఏమిటి నేను అడగను. నువ్వు నన్ను అడక్కు. నేను నిన్ను నువ్వు అని పిలిచినప్పుడు నువ్వు కూడా నన్ను నువ్వు అని పిలిచి తీరాలి. మరి మిగతా వాళ్ళని? అచ్చయ్యమ్మ ప్రశ్న. మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం. నన్ను మటుకు నువ్వు అని పేరు పెట్టి పిలువు, ఏమండి అనకు. సరేనండి. మళ్ళీ అదే మాట. నువ్వు అని నన్ను అండం మొదలు పెడితే మిగతా వాళ్ళు కూడా దారిలో పడతారు. ఇంతకీ నీ పేరేంటి? అచ్చయ్యమ్మ అని కదూ చెప్పావు? అవును అన్నట్లు తల ఊపింది. ఆ పేరు బాగాలేదు. ఈ వాళ్ళ నుంచి నీ పేరు అచ్యుతం, అచ్యుతమనే పిలుస్తాను. రిజిస్టర్లో ఆ పేరే ఉంది. ఉండని, నిన్ను అచ్యుతమని పిలుస్తాను. మిగతా వాళ్ళ చేత అలాగే పిలిపిస్తాను. నిజంగానా? నిజంగానే. అచ్చయ్యమ్మ అంటే బాగాలేదు. అందుకే నీ మీద ఆ జులుం చూపిస్తున్నారు. అసలు నీ పేరు మార్పించేస్తాను. వద్దండి, మా అవ్వ పేరు పెట్టారట. మా నాన్న ఎప్పుడూ నన్ను పేరు పెట్టి పిలవడు. అమ్మ, తల్లి, నా అమ్మ మళ్ళీ పుట్టింది అంటాడండి. ఆ పేరు మార్చుకుంటే మా నాన్న దుఃఖపడతాడండి. ఇదిగో ఈ అండిగిండి వదిలే, నీకిష్టం లేకపోతే పేరు మార్చుకోకు. కానీ ఈ కాలేజీలో అమ్మాయిలు అబ్బాయిలు నీ పేరుని పట్టి ఎగతాళి చేస్తున్నారని నా అనుమానం. ఇక నుంచి నువ్వు మీ ఊళ్ళో అచ్చాయమ్మవి, కాలేజీ హాస్టల్లో, హాస్పిటల్లో, ఈ ఊర్లో అచ్యుతానివి. అచ్యుతం మగపేరు కదండి? అడిగింది అచ్చాయమ్మ. నిర్మల ఒక్కసారి పరిశీలనగా చూసింది అచ్చాయమ్మ వంక. ఈ అమ్మాయి బొత్తిగా అమాయకురాలు కాదు, బుర్రున్న పిల్లే. అయితే అచ్యుత అనే పిలుస్తాను. అంటే కృష్ణుడు కదా? అమ్మా గట్టిదే. సూటిగా చూస్తున్న నిర్మల వంక కాస్త బెదురుగా చూస్తూ, మా నాన్న రోజూ పూజ చేస్తాడండి. అచ్యుత గోవింద నామాలు చదువుతాడు. అట్లాగా, మాకంటే మీరేనయం. ప్రశ్నార్థకంగా చూసింది అచ్యుత. నిర్మల రెప్పవాల్చకుండా పరిశీలనగా అచ్యుతాన్ని చూస్తుంటే ఆ అమ్మాయి కాస్త ఇబ్బందిగా కదిలి, మా నాన్న రోజూ స్నానం చేస్తూ గోవిందనామాలు చదువుతాడండి. మీ నాన్న ఏం చేస్తుంటాడు? ఇది వరకు ఇంట్లోనే చెప్పులు కుట్టేవాడండి. ఇప్పుడు బాటా కంపెనీ వారి షాపులో ఉంటున్నాడండి. వాళ్లే నాకు స్కాలర్షిప్ ఏర్పాటు చేశారు. మా నాన్న రోజుకి 100-200 మందికి చెప్పులు తొడిగి సైజులు చూపిస్తాడండి. ఎంతమంది పాదసేవ చేస్తే అంత పుణ్యం అని చెప్తుంటాడండి. నిర్మల అచ్యుతాన్ని పరిశీలనగా చూడడం మొదలుపెట్టింది. నలుపు నారాయణ స్వరూపం అన్నది అచ్యుతం విషయంలో అచ్చుగుద్దినట్లు అమరింది. నలుపులో ఇంత నిగారింపు నునుపు ఉంటుందని నిర్మల ఇంతవరకు ఊహించలేకపోయింది. చర్మం మీద ఎక్కడా ఒక్క మచ్చగాని రోమాలుగాని లేవు. ముఖంలో కూడా ఎక్కడా మొటిమలు లేవు.
అద్దం మీదలాగా అచ్యుతం ఒంటి మీద పెసరగింజ, ఆఖరికి పెసరబద్ద కూడా నిలవనంత నునుపు, నున్నగా నలుపు రంగులో మెరిసే చర్మం. ఆ నిగారింపు తెల్లవాళ్లకి చామన ఛాయలో కూడా ఉండని ఒక నిగారింపు. కనుపాపలు శరీరపు ఛాయతో పోటీ పడుతున్నట్లున్నాయి. తెల్లని కలువ పువ్వుల్లా ఉన్న ఆ కళ్ల మధ్య కాంతివంతమైన కనుగుడ్లు, నల్లగా ఉన్న తలకట్టు, గట్టిగా లాగి బిగుతుగా వేసుకున్న జడ, గందరగోళంగా కట్టుకున్న చీర, ఆ చీరపైన పెద్ద పెద్ద పువ్వులున్న డిజైను. ఈ చీర నీకు బాగాలేదు. ఆలోచించకుండా కడుపులో మాట పైకనేసింది. కొందరు ఆలోచించి మాట్లాడతారు, కొందరు మాట్లాడి ఆ పైన ఆలోచిస్తారు. నిర్మల ఆ రెండో వర్గానికి చెందింది. I'm sorry Achyuta. దేనికి? ఈ చీర బాటా కంపెనీ వారిచ్చారు. ప్రతి ఏడు వాళ్లే నా బట్టలు కొంటారు అంది అచ్యుత మామూలుగా. నిర్మలకి ఆ పిల్లని గట్టిగా పట్టుకుని ఏడ్చి ఓదార్చాలి అనిపించింది. తమ కుటుంబ స్థితికి ఈ అచ్యుత పరిస్థితులకి ఎంత తేడా! ఈ అచ్యుత ముందు తను బంగారు చెంచాతో పుట్టినట్లు అనిపిస్తోంది ఆ క్షణాన. నిర్మల తన మనసులో ఒక నిశ్చయానికొచ్చింది. ఈ అచ్యుతని తను సంస్కరించాలి. సంస్కరించడం అంటే? మళ్ళీ తనలో తానే ప్రశ్నించుకుంది. అచ్యుతానికి సంస్కారం లేదా? కొందరు సోకాల్డ్ అగ్రజాతుల పిల్లల కంటే అచ్యుతలో 100 రెట్లు సంస్కారం ఉంది, అణకు ఉంది, విధేయత ఉంది. ఈ విధేయతతో పాటు కొంత ఆత్మ న్యూన్యతాభావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా ఉంది. ముందు ఈ కాంప్లెక్స్ని వదలగొట్టాలి. అచ్యుత అని పిలిచింది నిర్మల. అలా పిలుస్తానని అన్నదే గాని పైకి బిగ్గరగా పిలవడం అదే మొదటిసారి. అచ్యుత ఉలిక్కి పడినట్లు చూసింది. ఎవరో పిలుస్తున్నట్లు గది ద్వారబంధం వైపు చూసింది. ఏయ్ నిన్నే, వినిపించట్లే చెముడా? నిర్మల సముదాయింపుగా చూసింది అచ్యుత వంక. అచ్యుత కళ్లల్లో చివున కన్నీరు పొంగింది. కళ్ళప్పగించి చూస్తున్న ఆ కళ్లల్లో ఆశ్చర్యం, భయం, ఒక కొత్త పిలుపు, తీయని పిలుపు వింటున్న గగురుపాటు. ఏంటి అలా చూస్తున్నావు? అలా పిలిపించుకోవడం నీకిష్టం లేదా? ఆ పేరు బాగాలేదా చెప్పు, గద్దించినట్టు అడిగింది నిర్మల. అబ్బే అదేం కాదు. ఈ రెండేళ్లలో నన్ను మనిషిలాగా సమానస్తురాల్లా చూస్తున్న మిమ్మల్ని. అదిగో అండి గిండి వద్దన్నానా? అది కాదు, అచ్యుత అంటే భగవంతుడు కదా. ఆ పేరు పెట్టి నన్ను పిలుస్తున్నారే, ఆ పేరుకు నేను తగుదునా? నా కులం, నా పరిస్థితి. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు తక్కువ దానివి, నేను ఎక్కువ దాన్ని కాదు. అందరం సమానమే. మనందరం మెడిసిన్ చదవడానికి వచ్చాం. అందరికీ తెలివితేటలు సమంగా ఉన్నాయి కాబట్టి కాలేజీలో సీట్ వచ్చింది. కులం కులం అని 10 సార్లు అనకు, ఆ విషయం మర్చిపో. చదువులో పోటీ ఉండాలి గాని కులాల్లో కాదు, అందరం సమానమే. మా అయ్య కూడా ఇలానే చెబుతూ ఉంటాడండి, మనందరం భగవంతుని బిడ్డలం, ఆయన దృష్టిలో కులం మతం ఇవేవీ లేవు అని. మీ నాన్న ఏం చదువుకున్నాడు? స్కూల్కి వెళ్ళలేదట. తులసీ రామాయణం తెలుగులో చదువుతూ ఉంటాడండి. రామాయణం భారతం చదువుతాడు. భాగవతంలోని పద్యాలు బాగా వచ్చు. అచ్యుత కంఠంలో కాస్త గర్వం, తండ్రి గొప్పతనం పట్ల నమ్మకం. మీ ఇంట్లో ఇంకా ఎవరెవరున్నారు? ఇలా అడిగినందుకు నీకు కోపం రాదు కదా?
చచ్చా, అలాంటిదేం లేదు. అసలు నన్ను మనిషిగా చూసింది నువ్వే నిర్మల అంది వణికే కంఠంతో. కంగ్రాచులేషన్స్ అంది నిర్మల చప్పట్లు కొడుతూ. ఎందుకు? ఆ కళ్ళల్లో మళ్ళీ బెరుకు, ప్రశ్నార్థకం. హాయ్, ఎందుకో తెలుసా? నన్ను నువ్వు అని పిలిచినందుకు, నీలోని పిరికితనం కాస్త తగ్గినందుకు. హాయ్, ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్, సమానస్తులం, రూమ్మేట్స్, కాలేజ్ మేట్స్ అంది నిర్మల ఉత్సాహంగా. అచ్యుత కళ్ళల్లో మెరుపు, నల్లని ఆ కనుగుడ్లలో ఒక కాంతి. ఆ కాంతిరేఖ అచ్యుత ముఖమంతా పరుచుకుని ఆ నలుపులో నారాయణ స్వరూపం కనిపించినట్లు అనిపించింది నిర్మలకు. ఇవాళ్టి నుంచి నువ్వు నా కట్టుదిట్టాల్లో ఉండాలి. మీ చీరకు సోపు పెట్టనా? ఇప్పుడు ఉలిక్కిపడ్డం నిర్మల వంతైంది. నువ్వంటోంది నాకు బోధపడ్డం లేదు, ప్రశ్నార్థకంగా చూస్తూ అడిగింది. ఫస్ట్ ఇయరు మా రూమ్మేట్ తన బట్టలకి సోప్ పెట్టమనేది. రోజూ కాదు, అప్పుడప్పుడు. My God, నువ్వు వాష్ చేసేదానివా? నా బట్టలతో పాటు తనవి ఉతికేదాన్ని, ఇస్త్రీ తనే చేయించేది. ఎవరి చేత? లాండ్రీ మనిషి చేత. నా బట్టలు కూడా చేయించి పెట్టేది. చాలా మంచి మనిషి. నిర్మలకి మతి పోతున్నట్లుగా ఉంది. అచ్యుత జడమా లేక దద్దమ్మా? రూమ్మేట్ బట్టలు తను ఉతకడం ఏమిటి? కూలి డబ్బుల్లాగా ఆ అమ్మాయి ఇస్త్రీ ఊరికే చేయించి పెట్టడం ఏమిటి? ఎవరు? ఆ అమ్మాయి పేరేంటి? Room number? ఎందుకు? నాలుగు దులుపు మరీ వస్తాను. సాటి స్టూడెంట్ చేత బట్టలు ఉతికించుకుంటుందా? అసలు నువ్వెలా ఉతికావు? అవమానం అనిపించలేదా? వార్డెన్కి కంప్లైంట్ చేయాల్సింది. ఆ గొడవంతా ఇప్పుడు ఎందుకు? మీరు ఈ విషయాలన్నీ వార్డెన్కి చెబుతారా? వద్దు. రెండో ఏడు ఇంకో రూంలోకి మారిపోయానుగా. వద్దండి. పేరు చెప్పను, మీరు వెళ్ళి దెబ్బలాడతారు, పెద్ద గొడవ అవుతుంది. వద్దండి. బ్రతిమలాడుతున్నట్టు అడుగుతోంది అచ్యుత. నత్తి ఉన్నవాళ్ళు ఉత్తప్పుడు మామూలుగా మాట్లాడినా భయం కోపం వచ్చినప్పుడు నత్తి నత్తిగా తడబడతారు. అచ్యుత కూడా కంగారులో తనని అండి అని బహువచనంతో పిలవడం గమనించింది నిర్మల. సర్లే, ఇంతకీ మీ అమ్మ ఏం చేస్తుంటారు? మీరు ఎంతమంది? మేము ముగ్గురం, ఇద్దరు మగవాళ్ళు, నేనును. మా అన్నయ్య ఎరువుల ఫ్యాక్టరీలో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. మా తమ్ముడు చిన్నవాడు, సరిగ్గా చదవడు. మా అయ్య తిడుతూ ఉంటాడు. మా అమ్మ పొలం పనికి వెళుతుంది అని నాలుగు మాటల్లో తన కుటుంబ చరిత్రంతా చెప్పేసింది అచ్యుత. అసలు నువ్వు ఈ మెడిసిన్లో ఎలా జాయిన్ అయ్యావు? అందులో మద్రాసులో ఎంత దూరం? అదాండి. మళ్ళీ అండిగిండి గయ్యమంది నిర్మల. మా నాన్న బాటా షాపులో పనిచేస్తుంటాడు కదా, అక్కడికి ఒక గొప్ప మనిషి వస్తుండేవాడు. ఆయన నా స్కూలు కాలేజీ ఫీజులు కట్టేవారు. మరి మద్రాసు దేనికి? కాకినాడ, విశాఖపట్నం అన్ని కాలేజీలుండగా ఇంత దూరం? అది తమాషాగా జరిగింది. నాకు మంచి మార్కులు వచ్చాయి. అన్ని కాలేజీలకి అప్లై చేశాను. మేము బీసీలం కాబట్టి ఇక్కడ సీట్ వచ్చింది. మా అయ్యొచ్చి దించి వెళ్ళాడు. హాస్టల్ ఫీజు మటుకు మా అయ్యే ఎలాగో తిప్పలు పడి పంపుతుంటాడు. నేను కాఫీలు టీలు తాగను. మా అయ్య తెలిసిన వాళ్లతో పిండి పంపుతూ ఉంటాడు.
ఏం పిండి? రాగిపిండి. కిచెన్లోకి తీసుకెళ్ళి ఉడికించుకుంటాను. వాళ్ళు ఊరుకుంటారా? అక్కడ మా కులమైన ఒక ఆయన ఉన్నాడండి, ఆయనకి మా అయ్య అప్పగించాడు. ఒక్కొక్క మనిషి వెనక ఇంత అగాధమా? భగవంతుని దృష్టిలో అందరూ సమానమే అయినప్పుడు ఇలా ఎందుకు జరుగుతోంది? నిర్మల మనసులో ఎన్నో ప్రశ్నలు. ఈ లోపల డిన్నర్ టైం అయిందని బజర్ శబ్దం. పద, మనిద్దరం పక్కపక్కన కూర్చుని భోంచేద్దాం. వెనక్కి వెనక్కి వెళ్ళి నక్కిపోకు రా అంటూ ఇంచుమించు చేయి పట్టుకుని లాక్కెళ్ళంత పనిచేసింది నిర్మల. డైనింగ్ హాల్లో నిర్మల పక్క కుర్చీలో అచ్యుత. నిర్మల కావాలనే అచ్యుతతో మాట్లాడడం, నవ్వడం, ఏవేవో కబుర్లు చెప్పడం. అచ్యుత అవును కాదు సమాధానాలు. మిగతా స్టూడెంట్స్ గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ బాగా పరిశీలనగా చూడాలని నిర్మల కల్పించుకుని కల్పించుకుని అచ్యుతతో మాటలు మొదలుపెట్టింది. డిన్నర్ ముగిసేసరికి తోటి స్టూడెంట్స్ ఈ ఇద్దరు దగ్గర స్నేహితులు అని గ్రహించుకోగలిగారు. స్టూడెంట్స్లో చాలామందికి నిర్మలంటే భయం. బాగా ఉన్న కుటుంబం నుంచి వచ్చింది. కారు, బంగ్లా ఉన్న స్టూడెంటే. వాళ్ళ నాన్నగారు రోజుకొకసారన్నా ఫోన్ చేస్తూ ఉంటారు. హాస్టల్లో ఫోన్ మోగింది అంటే అది నిర్మల కోసం అని అందరూ ఏడిపిస్తూ ఉంటారు. అన్నింటికీ మించి నిర్మల చాలా పట్టుదల మనిషి. ఆ అమ్మాయిని మాటల్లో ఓడించలేమని కూడా వాళ్ళకి తెలుసు. నిర్మలకి అచ్చాయమ్మ క్లోజ్. వాళ్ళిద్దరూ రూమ్మేట్స్ అన్నది బోధపడింది. అంచేత అచ్యుత అని పేరు మారిందని ఆ క్షణంలో తెలియకపోయినా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఊరుకున్నారు. అచ్యుత, నీకు చీర కట్టుకోవడం ఎవరు నేర్పారు? అడిగింది 10-15 రోజుల తర్వాత నిర్మల. పైకంటే బాధపడుతుందని నిర్మల ఎప్పటికప్పుడు తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకునేది. అచ్యుత పెద్ద పెద్ద పువ్వులున్న వాయిల్ చీరలు కడుతుంది. మోకాళ్ల దాకా ఉన్న లంగా పల్చని చీరలోంచి నీడలా తొంగి చూస్తుండేది. చీర కుచ్చిళ్ళు ఏనాడు సమంగా ఉండేవి కావు. జాకెట్ కూడా వదులుగా ఇంచుమించు పెద్దవాళ్ల రవికిలా ఉండేది. గట్టిగా బిగించి వేసుకునే జడ, దానికి రిబ్బన్ను. మనిషి గందరగోళంగా ఉండడం గమనించింది నిర్మల. ఎవరూ నేర్పలేదు. మా అమ్మ గోచిపోసి మోకాళ్ళ దాకా చీర కట్టుకుంటుంది. మొట్టమొదట లోపల లంగా వేసుకుంది నేనే. మా ఇళ్లలో లంగాలు వేసుకోరు. మరి హై స్కూలు, ఇంటర్లోనూ ఎలా? అక్కడే చీర కట్టుకోవడం నేర్చుకున్నాను. నీకొక మాట చెబుతాను, కోపం తెచ్చుకుంటావా? భలే దానివి నిర్మల, నువ్వు ఏమన్నా నాకు కోపం రాదు. ఈ 15 రోజుల్లో నువ్వెంత మంచిదానివో అర్థమైంది. నువ్వు కొట్టినా కోపం రాదు. అయితే విను, నిన్నేదో ఇన్సల్ట్ చేస్తున్నాననుకోకు. లో పావడాలు మడమల దాకా ఉండాలి, అంత పొట్టిగా ఉండకూడదు. చీర కుచ్చిళ్ళు చక్కగా ఎడం వైపు ఉండాలి. మనం డాక్టర్లం కదా, పెద్ద పెద్ద డిజైన్లున్న చీరలు కట్టుకోకూడదు. పేషెంట్ల కళ్ళని అదరగొట్టే రంగులు మనం కట్టుకోకూడదు. మరి ఇప్పుడెలా? నిన్ను స్టూడెంట్స్ ఎందుకు లోకు చేస్తున్నారో తెలుసా? నీ కులం బట్టి కాదు, నువ్వు పొందికగా మోడర్న్గా కనిపిస్తే నిన్ను బాగా చూస్తారు, అందుకని ఆగింది నిర్మల.
నాకు మేకప్ వేసుకోవడం రాదు. నేను చేసుకుంటున్నానా? లేదు, మామూలుగా ఉన్నావు. నాకు మళ్ళీ నువ్వు కూడా డ్రెస్ చేసుకోవడం నేర్చుకోవాలి. నువ్వు ఏమీ అనుకోకపోతే నా చీరలు. ఆగింది నిర్మల, అచ్యుత హర్ట్ అవుతుందేమోనని. మీ అమ్మగారు ఏమీ అనరు. లైట్ కలర్ శారీసు 2 తెచ్చిస్తాను, కట్టుకుంటావా? నిర్మల, నువ్వంటే నా ప్రాణం. ఇన్నాళ్ళకి నాకు మంచి చెప్పే స్నేహితురాలు దొరికింది. ఎంత పుణ్యమో తెలుసా? ఇదిగో సినిమా డైలాగులు మాట్లాడకు. ఈ శనివారం ఇంటికి వెళతాను కదూ, అప్పుడు నేను కట్టుకోని చీరలు, వీళ్ళెవరూ గుర్తుపట్టని చీరలు తీసుకొస్తాను. అవి ఎలా కట్టుకోవాలో నేర్పుతాను. స్మార్ట్గా తయారు చేస్తాను. అచ్యుత కళ్ళు చెమరుస్తున్నాయి. కంటినీరు ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ, నిర్మల, నువ్వు భగవంతుడిచ్చిన ప్రసాదం. మా అయ్య చెబుతుంటాడు భగవత్ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని స్వీకరించాలని. ఊరుకో, నిన్ను మార్చేసి నీ వెంట మగపిల్లలు పడేట్లు చేస్తాను. బాబోయ్, నాకు అసలేం మగవాళ్ళంటే భయం. ఆ భయం పోగొట్టి వాళ్ళని తిప్పికొట్టే ధైర్యం నూరిపోస్తాను. బొట్టు కూడా అంత పెద్దది పెట్టుకోకు, సన్నగా తిలకం దిద్దుకుంటే బాగుంటుంది. అచ్యుత ఇవేమీ విన్నట్లు, నువ్వు మళ్ళీ శని ఆదివారంలో వెళ్ళిపోదావు. నువ్వు లేకుండా ఎలా ఉండాలో ఇప్పటినుంచే బెంగగా ఉంది. ఉండగలవు. ఆదివారం నాడు హాయిగా పుస్తకాలు చదువుకో, మెడికల్ జర్నల్స్ చదువుకో. నేను సాయంత్రానికి వచ్చేస్తాను. చిన్నపిల్లని బుజ్జగించినట్లు చెప్పింది నిర్మల. కానీ అచ్యుత ముఖంలో దిగులు, ఏదో పోగొట్టుకున్నట్లు. ఊరుకో పిచ్చి మొహమా, ఈసారి నాతో పాటు మా ఇంటికి తీసుకువెళతాను. నీ గందరగోళం చీర మానేసి చక్కగా నేను చెప్పినట్లు లేత రంగులు కట్టుకో. ఎంత స్మార్ట్గా తయారు చేస్తానో నువ్వే చూద్దుగాని. ఏదో చెప్పబోతున్నట్లు అచ్యుత పెదిమలు కదులుతున్నాయి. కదులుతున్నాయి అనే కంటే పెదిమలు వణుకుతున్నాయి. ఏదో ఏదో చెప్పాలని ప్రయత్నం, కళ్ళ నిండా కన్నీరు. ఏ నేనెత్తిన కుండన్నట్లు చీటికి మాటికి కళ్ళనీళ్లు పెట్టుకుంటావెందుకు? గద్దించినట్టు అంది నిర్మల. నన్ను మీ ఇంటికి తీసుకువెళతాను అన్నావు కదా, అందుకని ఏడుపొచ్చింది. ఏం రావడం నీకిష్టం లేదా? అది కాదు నిర్మల, మేము తక్కువ కులం వాళ్ళం, మీరేమో పెద్ద కుటుంబాల వాళ్ళు. మా ఊళ్ళో మమ్మల్ని ఆ వీధిని కూడా నడవనివ్వరు. నువ్వు మీ ఇంటికి తీసుకువెళతానంటే ఏడుపొచ్చింది అంది అచ్యుత దీనంగా. ఈ 2 ఏళ్లలో నువ్వు ఎవరింటికి వెళ్ళలేదా? నన్నెవరూ రమ్మనలేదు. హోటల్కి సినిమాలకి తీసుకెళ్లేవారు తప్ప వాళ్ళింటికి రమ్మని అనలేదు అంది కళ్ళు తుడుచుకుంటూ. నిర్మల ఆత్మావలోకనంలో పడింది. ఈ 2 ఏళ్లలో తను మట్టుకు ఈ అచ్యుతని రమ్మని పిలిచిందా? ఏదో కనిపిస్తే కాస్త నవ్వడం తప్ప ఆ అమ్మాయితో చనువుగా మాట్లాడలేదే. తను చెయ్యని పనిని ఇంకొకరు చెయ్యాలని అనుకోవడం న్యాయం కాదు. I'm sorry Achyuta. దేనికి? నువ్వింత స్నేహంగా ఉండి కూడా సారీ అంటావేంటి? కాలేజీకొచ్చిన 2 ఏళ్లకి నాకు మంచి ఫ్రెండు, మనసున్న మనిషి దొరికిందని సంబరపడుతుంటే అంది అచ్యుత.
అది కాదు, ఇన్ని రోజులు నీతో చనువుగా మాట్లాడినందుకు. ముందే పరిచయం అయి ఉంటే నిర్మల పశ్చాత్తాప పడుతున్నట్లుగా అంది. ఇప్పుడైందిగా నా అదృష్టానికి మురిసిపోతుంటే. ఇంతకు పైవారం నాతో మా ఇంటికి రావాలి. మీ వాళ్ళు ఒప్పుకుంటారా? మీ అమ్మ నాన్నగారికి నేనెవరినో చెప్పావా? అక్కర్లేదు, మా ఇంటికి రకరకాల మందొస్తుంటారు. తెల్లవారు, నల్లవారు, ముస్లిమ్సు, క్రిస్టియన్సు. మా నాన్నగారు ఎవరిని మీ కులం ఏంటి అని అడగరు. నిజంగానా? మా అన్నయ్యలు నాన్నగారు రకరకాల ఫ్రెండ్స్ని తీసుకొస్తారు. మాతో పాటు డైనింగ్ టేబుల్ మీద భోంచేస్తారు. అచ్యుత, ఒకసారి ఏమైందో తెలుసా? మా నాన్నగారు రాఘవేంద్రనగర్లో ఉండగా ఒక ముస్లిం ఫ్రెండ్ని భోజనానికి తీసుకొచ్చారట. అప్పుడు మాకు వంట మనిషి ఉండేదిలే. ఆవిడ తురక మనిషికి నేను వండి వడ్డించను అని వడ్డించడానికి ఒప్పుకోకపోతే మా అమ్మ దగ్గరుండి స్వయంగా వడ్డించి వాళ్ళిద్దరితో పాటు భోంచేసిందట. అతిథి వెళ్ళిపోయాక నాన్నగారు వంట ఆవిడికి జీతం లెక్కగట్టిచ్చేసి, ఇక మా ఇంటికి రాకు, నీ అవసరం లేదు అని చాలా శాంతంగా చెప్పి తక్షణం పంపించారట. తర్వాత మరొక ఆవిడొచ్చింది. మా ఇంట్లో కులం పట్టింపులు లేవు, ఉండవు కూడా. అచ్యుత తనేదో అద్భుతమైన గాథ వింటున్నట్లు నోరు వెళ్ళబెట్టుకుని విని, నేను చాలా లక్కీ పర్సన్ని తెలుసా? ఈ రూంలోకి మారిన తర్వాత ఒకటే భయపడిపోయాను. ఎలాంటి రూమ్మేట్ వస్తుందోనని హడలిపోయాను. నేను చాలా పుణ్యం చేసుకున్నాను. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ఈ వాళ్ళ నుంచి నువ్వు కాస్త వదులుగా జడ వేసుకుంటున్నావు. హాస్పిటల్కి వెళుతున్నప్పుడు క్లిప్పుతో జడ పైకి బల్లా చుట్టుకోవాలి. రిబ్బన్లు వదిలేయ్. జడ ఊడిపోతే రబ్బర్ బ్యాండ్ చివర కట్టుకుందు గాని గట్టిగా జడ వేసుకోకు. తలకి కాస్త తక్కువగా నూనె రాసుకో. బెర్నార్డ్ షా పిగ్మాలియన్ నాటకంలో ఫోనెటిక్స్ ప్రొఫెసర్ పూలమ్మాయికి స్వచ్ఛంగా పలకడం, మేనర్సు, నడక తీరు నేర్పినట్లు నిర్మల అచ్యుతాన్ని మార్చడం మొదలుపెట్టింది. అప్పుడే రిలీజైన ఆ సినిమా చూసిన నిర్మల, నేను మటుకు అచ్యుతాన్ని కొత్త మనిషిగా మార్చలేనా? అందంగా ఆకర్షణీయంగా ఈ అచ్యుతాన్ని తయారు చేయొచ్చు. అచ్యుతాన్ని ఆధునిక యువతిగా, అందమైన అమ్మాయిగా తీర్చిదిద్ది తన తోటి స్టూడెంట్స్కి బుద్ధి చెప్పాలి. వాళ్ళు సిగ్గుపడేట్లు చెయ్యాలి అనుకుంది మనసులో.